ఓవర్.
ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అతన్నే ఫాలో అవుతుండాలి. ఓవర్.
ఏయ్, don't move. ఎలా ఉంది నా లిరిక్? అమ్మో నువ్వా? ఎన్ని పర్సులు కొనుక్కోవాలా నేను? ఇతరుల పర్సులు పోతే పోలీసులు చెప్పుకుంటారు, పోలీసుల పర్సు పోతే ఎవరికి చెప్పుకుంటారా?
ఇతరుల జోబులు కొట్టి దొరికిపోతే మిమ్మల్ని బ్రతిమాలుకోవాలి, వాళ్ళని బ్రతిమాలుకోవాలి. అదే మీ పర్సు కొట్టేసాను అనుకోండి, మీ పర్సు నుంచి సగం మీకు ఇచ్చేస్తే అప్పుడు మీరే నన్ను వదిలేస్తారు.
మేడం వస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో. నమస్తే మేడం.
అతను ఎక్కడా?
ఎవరు?
అశోక్.
వాడు పైకి వెళ్ళాడు.
ఏ పైకి వెళ్ళాడు?
ఇటే వెళ్ళాడు madam, hundred percent.
Ashok! Stop Ashok! Ashok!
నువ్వు?
వాడు నా చేతిలో నుంచి తీసుకున్న తుపాకీ ఒరిజినలే, కానీ బుల్లెట్సే డమ్మీ. మీ చట్టం ఒక నేరస్తుడిని ఉరి తీస్తే అది శిక్ష, మేము నేరానికి శిక్ష విధిస్తే అది కక్ష. మా చేతులతో కాలిస్తే అది దౌర్జన్యం, మీ చేతులతో కాలిస్తే అది కర్తవ్యం. అందుకే చట్టబద్ధమైన మీ బుల్లెట్స్తోనే నా విరోధిని కాల్చాను. లేదు, కాల్చేలా చేశాను. నా జీవితంలో పాలు పంచుకుంటావో లేదో గాని నా పగలో పాలు పంచుకున్నందుకు thanks.
No, I don't want any explanations. అతన్ని కాల్చి చంపటం నువ్వు చేసిన పొరపాటు, తొందరపాటు. ఎస్,
నో సార్, అత్యవసరం అనిపించింది, కాల్చాను.
అనుకున్నది చేయడమే కాదు నీ డ్యూటీ, మా అనుమతి తీసుకుని ప్రవర్తించడం కూడా నీ డ్యూటీ. నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని కనబడిన వాడినల్లా కాల్చేస్తుంటే ప్రజల దృష్టిలో పోలీసులందరూ గూండాలవుతారు.
సారీ సార్, మన డిపార్ట్మెంట్ని కించపరచడానికి అతన్ని కాల్చలేదు. అప్పటి పరిస్థితిని బట్టి ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మిస్ విజయ, ఒకప్పుడు నీ ధైర్యాన్ని, సిన్సియారిటీని అభినందించి బాధ్యతలు అప్పగించాను. బట్ బాధ్యతలు మర్చిపోయి ప్రవర్తిస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి నా పర్మిషన్ లేకుండా ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు.
విజయ,
ఇక్కడికి ఎందుకు వచ్చావు? మళ్ళీ నీ క్రిమినల్ బ్రెయిన్ కి పదును పెట్టి నా చేత ఇంకో హత్య చేయించడానికా? అశోక్, నువ్వేదో సాధించానని విర్రవీగిపోతున్నావేమో. దౌర్జన్యం ఎంతో కాలం సాగదు.
ఇది ఎప్పటి నుంచో వింటున్న పాత మాట.
చివరికి గెలిచేది న్యాయమే.
అయితే నేనే గెలుస్తాను.
అశోక్,
విజయ, నా ఉద్రేకాల్ని కక్షల్ని పక్కన పెట్టి అద్దెంట్లో నువ్వు ఇచ్చిన అప్పుతో ఆనందంగా నవ్వుతూ బతికిన ఆనాటి అశోక్గా నీతో మాట్లాడాలని వచ్చాను. ఈరోజు జూలై ఫిఫ్త్
ఏ ఈరోజు ఇంకో హత్య చేస్తానని చెప్పడానికి వచ్చావా?
కాదు, నీ పుట్టినరోజని చెప్పడానికి వచ్చాను.
ఏంటి దిబ్బరొట్టి?
ఇది దిబ్బ రొట్టె కాదు, నా మనసులో ఉన్న ప్రేమంతా రుబ్బి వేసిన ప్రేమ రొట్టె. సాటి రాదు దీనికి ఏకేకు అని చెప్పాడు ఒక మొహమ్మద్ షేకు. ఇదిగో చాకు, ఇంకా ఆలస్యం చేయబాకు.
ఓ,
పక్కింట్లో కోసిన ఈ గులాబీ నీకు.
ఇన్ని కష్టాలు నా బర్త్డే చేయాలా అశోకు?
ఇష్టాలున్న చోట కష్టాలుండవే నా గులాబీ రేకు. ఇంకా ఆలస్యం చేయబాకు, కోసే ఈ కేకు. ఎందుకంటే నా ఆకలికి ఇదే బ్రేకు.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ. మౌనంలో పుట్టావ గీతిక, స్నేహంతో మీటావ మెల్లగా. తొలి పొద్దంటి అందాలు ఈనాడు నిద్రలేచి ముత్యాల ముగ్గులు పెట్టే వన్నెల వాకిట్లో.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ.
ఉగ్గెట్టా పట్టాలో నలుగెట్టా పెట్టాలో లాలెట్టా పోయాలో ఎమ్మ, ఓ రబ్బరు బొమ్మ లాలించేదెట్టా చెప్పమ్మా.
మొగ్గంటి బుగ్గల్లో అగ్గిల్లి సిగ్గొస్తే జాబిల్లిని రప్పించాలయ్యో, ఓ ముద్దుల కన్నా కౌగిట్లో జోకొట్టాలయ్యో.
నా కంటి పాపల్లో ఉయ్యాల వెయ్యాలా ఈ కొంటె పాపాయికి.
ముందు మునుపు లేని ఈ పొద్దుటి వెన్నెల ఆవిరిలో ముద్దు మురిపాలన్నీ పండించేదట్టాగో.
ఇక ఏ పేరు పెట్టాలో ఇన్నాళ్ళు ఎరగని ఈ కొంటె చక్కిలి గింతల ఉక్కిరి బిక్కిరికి.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ. నీకోసం పుట్టాను, నిలువెల్లా పూశాను, గుండెల్లో గూడే కట్టాను, నా బంగారు గువ్వ గుమ్మంలో చూపులు కట్టాను.
నేనేస్తం కట్టాను, నీ దారే పట్టాను, కళ్ళల్లో కాపురముంటాను, నా పచ్చని కొమ్మ పొమ్మన్నా పక్కకి పోలేను.
శృంగార స్నేహాల సంకెళ్ళు వెయ్యాలా సింగారి చిందాటతో.
ఉరికే గోదారంటి నా ఉడుకు దుడుకు తగ్గించి కొంగున కట్టేసే నీ కిటుకేదో చెప్పమ్మా.
పసి పరువాలు చూస్తుంటే బరువైన కన్నుల్లో పగలేదో రేదో తెలియదు లేవయ్యో.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దుగుమ్మ. మౌనంలో పుట్టావ గీతికా, స్నేహంతో మీటావ మెల్లగా.
తొలి పొద్దంటే అందాలు ఈనాడు నిద్రలేచి ముత్యాల ముగ్గులు పెట్టే వన్నెల వాకిట్లు.
వచ్చే నీ పుట్టినరోజుకి నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నన్ను నేరస్తుడిగా నిరూపించినప్పుడేగా నీకు ప్రశాంతత. నాకు సంకెళ్ళు వేయాలనే నీ పట్టుదలకి, నేను అనుకున్న వాళ్లను తెగ నరకాలనే నా లక్ష్యానికి వచ్చే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆఖరి రోజు.
Just minute. నా లక్ష్యానికి మాత్రం ఇదే ఆఖరి రోజు. ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయింది. నిన్ను అరెస్ట్ చేయడానికి ఈ సాక్ష్యం చాలనుకుంటాను.
ఖాళీ టేప్ రికార్డర్ మాత్రం నీ దగ్గర ఉంది, క్యాసెట్ నా చేతిలో ఉంది. సమస్యకి వెయ్యి కళ్ళు అయితే అది సాధించే మనిషికి కోటి కళ్ళు. Many happy returns of the day.
Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్ గా, పైగా పోలీసోళ్ళు.
మాట్లాడుకోవడం బాబు.
ఆ ఏంటన్నా
మన అయితే పైవు, లేకపోతే పులి మిలుసు.
గాడిద గుడ్డమ్మా, ఇద్దరం కలిసి అడుక్కుందాం పద.
అయ్య బాబు నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. విడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయి.
For what?
దాన్ని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనోళ్ళని కాల్పించేస్తున్నావు.
అది వాడు చేసిన పని.
రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు. అప్పుడు కూడా ఆడు చేసిన పనేనంటావా? చెప్పవయ్య బాబు.
మిస్టర్ వెంకటరత్నం, మీరు ఒక నెల హాస్పిటల్లో చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది.
Thanks.
జరిగేది ఆలోచించాలా, మీ కంగారు గురించి ఆలోచించాలా?
పైన ఇంకో పైపు ఉంది, దాని గురించి ఆలోచించాలి.
హూయిసి
I am Basavappagowda, mayor of Bengaluru. ಕೆಟ್ಟು ಹೋಗ ಬಿಲ್ಡಿಂಗ್ ವಿಷಯಕ್ಕೋಸ್ಕರ ಹೇಳ ಬಂದಿದ್ನೆ.
బంతే బందేవలేవయ్యా, ఏడాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్లో నాకు చెప్పి పంపించేసాయి. ఈ పైపులేంటండి బాబు,
మీరు వెళ్ళండి.
ఎలా కొంటావా?
నేను
D I G Prakash Rao directly, Venkataratnam partner indirectly ನನಗೆ ಗೊತ್ತು.
ఐ
మీరే భాషలో మాట్లాడినా నేను మాట్లాడగలను.
మాట్లాడండి.
బెంగళూరులో కూలిపోయిన బిల్డింగ్ విషయం కార్పొరేషన్లో మాఫీ చేసినందుకు మీరు చెప్పిన పది ఇవ్వలేదు.
సో
ఇప్పుడు ఇరవై లక్షలు ఇవ్వాలి.
If not
మొత్తం ఆ బిల్డింగ్ తాలూకు పేపర్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. మళ్ళీ కథ మొదటికొస్తుంది.
ఓకే, ఎవరికి అనుమానం రాకుండా మీరొచ్చిన సందర్భంగా హోటల్ సౌదాలో చిన్న గ్యాదరింగ్ అరేంజ్ చేస్తాను. అక్కడ I will give you money. మీరు మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురండి.
మోసం చేస్తే మీకే నష్టం. హుషార్.
మీ డబ్బు మీకు ఇవ్వడానికి గొడవ ఎందుకు? Come on, go and enjoy the evening.
Please arrange the money.
Sure.
ఏంటి ఇరవై లక్షల? ఇరవై లక్షలు బేడ.
Shut up.
అలాగే,
ఒప్పుకుని నాకు ఇవ్వకపోతే ఎలా? You arrange that money immediately, okay?
thanks.
Bengaluru మేయర్కి వాళ్ళు పార్టీ ఇవ్వడమా? దానికి డిఐజీ చీఫ్ గెస్టా?
అందరూ కలిసి ఏదో గూడు పుటాని చేయడం కోసమే ఆ హోటల్లో కలుస్తున్నారు నా అనుమానం. ఆ వెంకటరత్నానికి డిఐజీకి సంబంధం ఏమిట్రా?
అవునరా, ఇప్పుడు తేలాల్సింది ఆ విషయమే. హోటల్ సౌదా.
ಬೇಡ.
బాబా బాబా
నో,
నా తండ్రి కదూ,
ಬೇಡ.
నువ్వు ఇరవై ఏళ్ళు, నేనేమైనా ఎక్కువ తగ్గించుకో.